ముందు వాళ్ళకి ఆ కమ్యూనికేషన్ అందనీయకుండా ఆపేశారేమో అనిపించింది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు సింగ్నగర్ లోపల నీళ్లు మునిగినాయి కాబట్టి అక్కడ టవర్ అనుకోవచ్చు.
హ్మ్.
సింగ్నగర్ రోడ్డు మీద నేను ఉన్నా, హైవే మీద సిగ్నల్ ఎందుకు రాదు?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
2 రోజుల సిగ్నల్ రాలా.
హ్మ్.
రామవరప్పాడు పైకి రోడ్డు మీదకి వెళ్తే కానీ సిగ్నల్ రాలా.
హ్మ్. హ్మ్. అవును.
రామవరప్పాడు రోడ్డు మీదకి వెళ్ళి హైవే మీదకి వెళ్తే ఈ ఇన్నర్ రింగ్ రోడ్డు ఉంది కదా, ఇన్నర్ రింగ్ రోడ్డు మొత్తం సిగ్నల్స్ లేవు.
హ్మ్. అవును. హ్మ్.
అటు సితారా వైపు సిగ్నల్స్ లేవు.
హ్మ్.
కరెక్ట్గా వరద ప్రాంతాల సిగ్నల్స్ లేకుండా అయింది.
హ్మ్.
అదేంటి?
అవును. అదే.
ఎక్కడో చిన్న చిన్న టవర్స్ ఉన్నాయంటే అనుకోవచ్చు.
హ్మ్.
హైవే కదా అది, ఇన్నర్ రింగ్ రోడ్డు అనేది హైవే ఇంటర్లింక్డ్ కదా.
హ్మ్. బెజవాడ ఈ స్థాయిలో ఒక 4 రోజులకి ఇలా గజగజ వణుకుతోందంటే లోతట్టు ప్రాంతాలు పెరిగినాయి బెజవాడలో అనుకోవాలి.
లోతట్టు ప్రాంతాలు పోయిన వాటిని మళ్ళీ లోతట్టు ప్రాంతాలుగా చేశారు.
హ్మ్.
ఇప్పుడు ఇదివరకు సింగ్నగర్ లోతట్టు ప్రాంతం.
హ్మ్. అంటే ఒక రకంగా కృష్ణలంక ఇటు సైడ్ చూస్తే సేఫ్ జోన్‌లోకెళ్ళిపోయారు. ఫస్ట్ అది లోతట్టు ప్రాంతం అనుకునేవారు. ఇప్పుడు చూస్తే ఇటొచ్చింది. అంటే పెరిగినట్టా? లేదంటే అయిపోయి ఇవి మొదలైనయా?
వాస్తవంగా ఇది ఒకప్పుడు ఏంటంటే బుడమేరు ముంపు ప్రాంతం.
హ్మ్. అవును.
ఆ ముంపు నుంచి బయట పడేసింది అన్నది అబద్ధం అన్నది తేలింది. ఇప్పుడు బయట పడేసి ఉంటే ఇప్పుడు అది నువ్వు ఇప్పుడు ఇది ఉంది రిటైనింగ్ వాలంటే దేంతో కట్టావు?
అది. అవును. హ్మ్. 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 అవును.
Cement system.
Concrete. హ్మ్.
బుడమేరు అనేది ఒక కాలువ, దానికి కాంక్రీట్తో ఏమన్నా గోడ వేసామా?
హ్మ్. ఈజీగా గండి పడిపోద్ది. హ్మ్.
కాంక్రీట్తో గోడ వేసామా?
హుహు. లేదు. హ్మ్.
కాంక్రీట్తో గోడ వేస్తే కాంక్రీట్ డెవలప్మెంట్ అని చెప్పాలి.
హ్మ్.
అప్పుడు శాశ్వతంగా ఈ ప్రాంతానికి విముక్తి కలుగుతుంది.
హ్మ్.
కాంక్రీట్ వేయాలి, అది మామూలు మట్టి కట్ట కొట్టుకుంటే ఎట్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అదే కాంక్రీట్తో వేస్తుంటే అసలు ఈ టెన్షన్ ఎందుకు ఉండేది?
అవును. హ్మ్.
వందల వేల కోట్లు ఖర్చు పెట్టాం మనం పట్టిసీమ కోసం, ఆ ఏరియాని ఆ మట్టితో చేయడానికా?
హ్మ్. హ్మ్.
కాంక్రీట్ కదా మనకు కావాల్సింది.
ఈ వరదతో కొత్త భయం మొదలైందా బెజవాడకి ఒక రకంగా?